ఈ నెల 16వ తారీఖున డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి 5వ వర్ధంతి సందర్భంగా డాక్టర్ కోడెల శివప్రసాదరావు మెమోరియల్ లెక్చర్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ తరపున సత్తెనపల్లి ప్రజావేదికలో ఒక లెక్చర్ ఉంటుంది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు. ఈ వేదిక రామోజీరావు గారి ప్రాంగణం అనేటువంటి ఒక ప్రాంగణం సాయంత్రం 3 గంటల వరకు ప్రజావేదికలో జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక ప్రతిభా అవార్డు ఇవ్వటం జరుగుద్ది. అలాగే ఆయన విగ్రహం సత్తెనపల్లిలో, కోడెల శివప్రసాదరావు గారి విగ్రహం సత్తెనపల్లిలో వేసేదానికి శంకుస్థాపన కూడా ఆ రోజున జరుగుతుంది. అలాగే సత్తెనపల్లిలోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్కి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి భవనం కింద ఆయన పేరు కూడా పెట్టడం జరుగుతుంది. కావున శివప్రసాదరావు గారి అభిమానులందరూ కూడా ఆ రోజున సాయంత్రం 3ంటికి సత్తెనపల్లిలోని ప్రజావేదిక పెద్దలు రామోజీరావు గారి ప్రాంగణంకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. చేసి మీరెక్కడన్నా నిజంగా బాధితులు బాధపడుతుంటే వారికి సహాయం అందించేలాగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుంది. కానీ ఈ మాయ మాటలు ఇంకా చెప్పి ప్రజల్ని నమ్మించాలని మాత్రం ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాను. ఎందుకంటే 14 నుంచి 19 వరకు అన్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఒక ఛాన్స్ అని నమ్మించావు. ఇక మళ్ళా ఇప్పుడు మళ్ళీ అదే అబద్ధాలు మొదలుపెట్టావు. ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అని. రైట్. కన్వీనర్గా పోసాని వెంకటేశ్వర గారు ఉంటున్నారు. మరి సెక్రటరీగా బాపయ్య చౌదరి గారు, సెక్రటరీగా పూజల వెంకట కోటయ్య గారు, మెంబర్గా దుగ్గినేని బాపయ్య చౌదరి గారు మరి ఆర్గనైజేషన్కి ఉండి గత 5 సంవత్సరాలుగా నడుపుతున్నారు. ఇది 5వ సంవత్సరం. కాబట్టి శివప్రసాదరావు గారి అభిమానులందరూ కూడా ఆ రోజు 3 గంటలకల్లా సత్తెనపల్లి ప్రజావేదిక దగ్గరికి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యం.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు.
రాజకీయ పార్టీలు.